AKHANDAJYOTHI ఆధ్యాత్మిక నివేదన.
ఉపాస్మై గాయతా నరః పవమానాయేందవే. అభిదేవాం ఇయక్షతే. అభిదేవధునాపయోధర్వాణో అశిశ్రయుః. దేవం దేవాయ దేవయో. స నః పవస్వ శంగవే శంజనాయ శమర్వతే. శమ్రాజన్నోషధీభ్యः. బభ్రవేనుస్వతవసే రుణాయది విస్పృశే. సోమాయ గాథమర్చత. హస్తచ్యుతేభిరద్రిభిः సుతం సోమం పునీతన. మధావాధావతా మధు. నమసేదుపసీదత దధ్నేదభిశ్రీణీతనా.
SriMahaSubramnyaVedaVedabgaVidyaPeetam దీని నిర్వహణ ఆకెళ్ల హరిశంకర్ శర్మ గారు. మీరు రాజమండ్రి వాస్తవ్యులు. భారత సనాతన HINDUDHARMAMలో సంస్కృత వేదం ఒక మూల బీజం. వేద పాఠశాల పరంపర విద్యాభ్యాసాన్ని కొన్ని వేల సంవత్సరాల నుంచి కాపాడుతూ వస్తున్న ఈ తరుణంలో ఈనాడు శ్రీ సుబ్రహ్మణ్య వేద వేదాంగ విద్యాపీఠం ఈ పాఠశాల ఎన్నో కష్టాలు కూర్చి, ఎన్నో ఒడిదుడుకులు నోర్చి ఇద్దరు విద్యార్థులతో ప్రారంభమై ఈనాడు ఈ పాఠశాల ఎనిమిది సంవత్సరాలు అవుతున్న సందర్భంలో డెబ్భై మందికి పైగా విద్యార్థులు ఈ పాఠశాలలో వేద విద్యను అభ్యసిస్తున్నారు.
వేదశివ శివో వేదో వేదాధ్యాయే సదాశివ తస్మాత్ సర్వప్రయత్నేన వేదమేవ సదా పఠేత్. అంటే మానవుడు ప్రయత్నపూర్వకంగా వేదాధ్యయనం చేయాలి అని ఈ యొక్క శ్లోకం అర్థం. వేదం ఏంటి అంటే వేదమే శివస్వరూపం, శివమే శివుడే వేదము అనే ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక్కడ మనం చూస్తున్నది మహాసుబ్రహ్మణ్య వేద వేదాంగ విద్యాపీఠం. దీని నిర్వహణ ఆకెళ్ళ హరిశంకర శర్మ అని రాజమండ్రి వాస్తవ్యుడు నిర్వహిస్తున్నారు. ఏదైనా ఒక పాఠశాల పాఠశాల చాలా ఉంటాయి. వేదమే మన భారతదేశాన్ని ప్రపంచాన్ని రక్షిస్తుంది కాబట్టి సనాతనంగా ఋషులు పరంపర నుంచి మన వేదాన్ని రక్షిస్తూ అనేకులు వచ్చారు. అలాగే చిన్న బీజంగా ఒక చిన్న ఆలోచన, ఒక ఇద్దరితో ప్రారంభమైన పాఠశాల అనేక ఒడిదుడుగులు ఎదుర్కొని కిరాయి ఇండ్లలో, అద్దెకి అద్దె రూమ్లలో ఉండి ఈరోజు ఒక అద్భుతమైన భవనంలో ఇద్దరితో ప్రారంభమైన ఈ పాఠశాల ఈ ఏడున్నర ఏడున్నర సంవత్సరాల్లో ఒక డెబ్భై మంది విద్యార్థులుగా ముందుకెళ్ళింది.
మరి ఈరోజు అద్భుతమైన భవనాన్ని నిర్మించి విద్యార్థులను వేద పాఠంతో పాటు వారి వసతి ఆహ్లాదకరమైన ఆవరణంలో ఇటు తొర్రూరు అటు కోహెడ గ్రామానికి మధ్యలో ఈ వేద పాఠశాల నిర్మితమై ఏడుగురి అధ్యాపకుల విద్యాబోధనలో వేద విద్యను అభ్యసింపజేస్తున్నారు.
ఉపాస్మై గాయతా నరః పవమానాయేందవే. అభిదేవాం ఇయక్షతే. అభిదేమధునాపయోధర్వాణో అశిశ్రయుః.
ఇప్పుడు ఇక్కడ ఈ పాఠశాలలో డెబ్భై మంది విద్యార్థులు, ఏడుగురు అధ్యాపకులు ఉన్నారు. ఒక ఎనిమిది మంది బ్రాహ్మణ ఆరణ్యకాలు పూర్తయిన వాళ్ళు, ఒక పది మంది సంహిత అయిన వాళ్ళు, ఒక ఇద్దరు సంహితా పదక్రమం అయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఈ ఒక పాఠశాలకు చిన్న విశేషం ఏంటంటే, ఒక కేవలం మన ఆశయంతోనే మనం ఏదైనా ఒక పెద్ద సంస్థ నడపాలన్నా, ఏదైనా ఒక ఆశయాన్ని ముందు తీసుకెళ్ళాలన్నా మూలధనము అది చాలా అవసరం. మూలధనం లేకుంటే ముందుకు వెళ్ళడం కష్టం ఏ సంస్థ అయినా. కానీ ఈయన ఒక్క ఆశయమే మూలధనంగా వెళ్తున్న పాఠశాల ఇది. మూలధనం అంటూ ఏం లేదు, కేవలం ఆయన సత్సంకల్పం. ఏమైనా ఈ జీవితంలో వేదాన్ని మనకి ఈశ్వరుడు ఏదైతే విభూతి ఇచ్చాడో ఆ విభూతిని సత్కర్మత ఈ వేదానికి ఈ జీవితాన్ని కేటాయించాలి అని ఏదో ఒక ఏదో ఒక నడుస్తుందో ఆయన యొక్క ఈ యొక్క ఆశయంతోనే ఈ పాఠశాల ఈ ఏడు సంవత్సరాలు మనం చూస్తున్న అభివృద్ధి కనిపిస్తున్నది.
ఆకెళ్ళ హరిశంకర్ శర్మ గారి ఆశయం పేద బ్రాహ్మణ పక్షపాతి బ్రాహ్మణ పిల్లలను వేద విద్యను అభ్యసింపచేయడమే ధ్యేయంగా ఎన్నో కష్టాలు కోర్చి, ఎన్నో ప్రయాసలు నోర్చి పేద బ్రాహ్మణుని వేద బ్రాహ్మణుడిగా తీర్చిదిద్ది భారతీయ సనాతన ధర్మానికి మరియు భారతావనికి వేదమూర్తులను అందించడంలో ముఖ్య భూమిక పోషిస్తున్నారు.
ప్రతి పాఠశాలలో నియమంలాగానే ఉదయం ఐదున్నరకి లేచి ఆరు గంటల కాలకృత్యాలు తీర్చుకొని ఆరు గంటలకి సంధ్యావందనం, అగ్నికార్యం, బ్రహ్మయజ్ఞం చేసి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు మళ్ళీ వాళ్ళు చదువుకోవాల్సింది చదువుకొని ఎనిమిది నుంచి ఎనిమిదిన్నరకు ఉపహారం చేసుకొని ఎనిమిదిన్నర నుంచి వాళ్ళ స్వాధ్యాయం ప్రారంభించి స్వాధ్యాయం ప్రారంభించిన తర్వాత ఇక్కడ సంస్కృత అధ్యాపకులు కూడా వచ్చారు ఇక్కడికి. కాబట్టి ప్రతి క్లాస్కి ఉన్న డెబ్భై మందికి క్లాస్ డివిజన్ డివైడ్గా చేసి ప్రతి ఒక్క విద్యార్థికి సంస్కృత బోధన కూడా ఉండాలి. మన వేదానికి శిర శిరస్సు లాంటి సంస్కృత వాంగ్మయం కాబట్టి ఇక్కడ సంస్కృత అధ్యయనం కూడా జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి సంస్కృతం వచ్చేటట్టు ప్రయత్నం కూడా జరుగుతుంది. అలాగా నాలుగున్నర వరకు ఈ స్వాధ్యాయం సంస్కృత అధ్యయనం తర్వాత నాలుగున్నరకి విరామం, ఐదున్నర ఆరు వరకు, మళ్ళీ ఆరు నుంచి సాయం సంధ్యావందనం, సాయం సంధ్యావందనం తర్వాత మళ్ళీ అగ్నికార్యం, ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు మళ్ళీ గతపక్షాది ఇత్యాది స్వాధ్యాయం చేసుకొని ఎనిమిది నుంచి ఎనిమిదిన్నరకు వరకు భోజనం చేసి మళ్ళీ ఎనిమిదిన్నర నుంచి పది వరకు మళ్ళీ ఆవర్తులు కానీ వాళ్ళ మిగిలిన వల్లెలు కానీ ఏమైనా చెప్పుకొని పది గంటలకు విశ్రమిస్తారు. ఇది ఒక ఈ పాఠశాల యొక్క దైనందిన కార్యక్రమం.
ఈ వేద పాఠశాలలో విద్యార్థులు ఉదయాన్నే లేవగానే తమ కాలకృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం, అగ్నికార్యము, వేద పఠనము కావిస్తారు. సంస్కృత అధ్యాపకుల చేత డెబ్భై మంది విద్యార్థులు కూడా తరగతుల్ని విభజించి ప్రతి విద్యార్థికి కూడా సంస్కృత అధ్యయనం జరుగుతుంది. ఈ పాఠశాలలో విద్యార్థులకు ఋగ్వేదము మరియు యజుర్వేదము, సంస్కృత వేద విద్యను బోధిస్తున్నారు. ఋగ్వేదంలో విద్యార్థులు పన్నెండు మంది, యజుర్వేదంలో మిగతా యాభై ఎనిమిది మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు.
అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం అగ్నిః పూర్వేభిర్ఋషిభిరేఢ్యో నూతనైరుతా స దేవాంగ్ ఏహ వక్షతి. శ్రీ వేదపురుషాయ నమః. చతుర్వేదాల్లో ఒక వేదం అయినటువంటిది ఋగ్వేదం అన్నమాట. మన వేద పాఠశాలలో ఋగ్వేదం సంబంధించిన సూక్త పారాయణలు ఇంతవరకు మనం విద్యార్థులకి సంత చెప్పడం జరిగిందయ్యా. ఋగ్వేదంలో విశేషంగా దేవత ఎవరు అనంటే అగ్నిని ప్రార్థించటం ప్రారంభమవుతుంది ఋగ్వేదంలో. అలాగే మనం ప్రథమ మంత్రం అందుకనే అగ్నిమీళే పురోహితం అని ఋగ్వేద స్తుతిలో అగ్నితోనే మొదలవుతుంది. మొదలుకొని అన్ని దేవతల స్తుతులు చతుర్వేదాల్లో ఏమన్నా దేవతను స్తుతించాలి అంటే ఋగ్వేదపరంగా స్తుతిస్తే ఫలితం ఎక్కువ అని పురాణాలు మనకి చెబుతున్నాయి. మన ఈ యొక్క అఖండ భారతంలో ముక్కోటి దేవతలు అని మనం స్తుతిస్తూ ఉంటాం. ఈ దేవతలందరూ ఎక్కడి నుంచి వచ్చారయ్యా అని అంటే వేదం నుంచి ఉద్భవించి వచ్చిన వాళ్ళే అని అన్ని వేదాలు చెబుతున్నాయి. ఋగ్వేదం విశేషంగా దాంట్లో చెబుతుంది. ఈ వేదంలో విశేషంగా ఏం చెబుతుంది అని అంటే అన్ని వర్ణాల వాళ్ళు ఎవరు ఏం చెయ్యాలనేది ఋగ్వేదం విశేషంగా చెబుతూ ఉంటుంది. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహోరాజన్యః కృతః ఊరో తదస్య యద్వైశ్యః పద్భ్యాగో శూద్రో అజాయత. ఎవరి వర్ణాశ్రమ ధర్మాలని కూడి వారు ఆ ధర్మాలను నిర్వర్తిస్తూ ఉంటే ఈ వేదాల యొక్క సారమంతా అదే ఉంటుంది అని వేదాలు ఘోషిస్తూనే ఉన్నాయి.
మధ్యాహ్నం మధ్యాహ్నిక సంధ్యావందనం, తదుపరి వేదఘోష, అనంతరం భోజన వసతి ఉంటుంది. విద్యార్థులకు తాగుపాలను అందించడంలో బయటి కలుషితమైన పాలు కాకుండా అక్కడే వారు నిర్వహించినటువంటి ఏడు గోవుల చేత గోశాలను నిర్వహించి గోసేవ చేస్తూ ఈ పాఠశాల నిర్వహణలో విద్యార్థుల శుభ్రతను దృష్టిలో ఉంచుకొని స్నానపు గదులను, శౌచాలయాలను ఏర్పరిచి వారికి చలికాలంలో వేడి నీళ్ల వసతిని కూడా కల్పించి వాషింగ్ మిషన్ సహాయం ద్వారా వారి దుస్తులను శుభ్రపరుస్తారు.
అది ఇక్కడ మన పాఠశాల అంగంగా ఇక్కడ గోశాల కూడా భవ్యమైన గోశాల, ఒక ఎనిమిది గోవులు ఉన్నాయి. అంటే విద్యార్థులకి బయటి పాలు, బయటి ఫుడ్ కాకుండా ఇక్కడ ఏదైతే గోవులతో వస్తు వచ్చిన పాలని వాటితోనే పెరుగు, వాళ్ళు సాయంత్రం వాళ్ళకు కూడా స్నాక్స్ లాగా ఈ పాలు బిస్కెట్లు ఇస్తారు. ఇంకా బయట ఫుడ్ ఇక్కడ ఎలా ఉండదు కాబట్టి నియమం ప్రకారం ఈ గో ఈ గోసేవ, ఈ వచ్చిన పాలని బయట ఎక్కడా విక్రయించకుండా విద్యార్థులకి వినియోగించడం జరుగుతుంది.
సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు విద్యార్థులకు విరామం ఉంటుంది. మరియు సాయంత్రం ఆరు గంటల నుంచి సాయం సంధ్యావందనం, అగ్నికార్యం. ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు సంస్కృత అధ్యయనం చేసి ఎనిమిది నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు భోజనం చేసి మరియు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల వరకు వారి అధ్యయనాలు గావించి రాత్రి పది గంటలకు విద్యార్థులు విశ్రమిస్తారు. ఇది రోజువారీ పాఠశాల నిర్వహణ కార్యక్రమం.
నమస్కారం అండి. నా పేరు శ్రీపాద శర్మ. శ్రీ మహాసుబ్రహ్మణ్య వేద వేదాంగ విద్యాపీఠం ఈ వేద పాఠశాల రెండు వేల పదిహేడు ఆగస్టు నెల ప్రారంభమైందండి. శ్రీ ఆకేళ్ల హరిశంకర శర్మ గారు ఈ వేద పాఠశాల నిర్వహణ చేస్తున్నారు. స్వయం కృషితోనే ఈ వేద పాఠశాల నిర్వహణ జరుగుతోంది. వీళ్ళకి ప్రతి నెల అష్టమి పాడ్యమి సెలవులుంటాయి. అలాగే వీళ్ళు సంధ్యావందనం మాత్రం ఖచ్చితంగా మూడు పూటల బ్రహ్మచారిగా ఉన్నందున, బ్రాహ్మణుడిగా పుట్టినందున మూడు పూటల సంధ్యావందనం అనేది ఖచ్చితముగా చేయాలి. సంధ్యావందనం ఎందుకు చేయాలయ్యా అంటే నిస్వార్థంగా బ్రాహ్మణుడిగా పుట్టినవాడు నిస్వార్థమైన జీవితాన్ని గడపాలి కనుక సంధ్య సంధ్య అంటే మూడు కాలాల్లో కూడా మూడు కాలాలు ప్రారంభమయ్యే సమయాన్ని సంధ్యకాలము సంధ్యకాలము అంటారు. ఆ సంధ్యకాలంలోనే ఎగ్జాక్ట్లీ మీరు గమనిస్తే అదే టైంలో వీళ్ళు సంధ్యావందనం చేస్తారు. ఉదయం ఆరు గంటలకి సూర్యోదయాత్ పూర్వము సూర్యోదయం అవుతుంది అనగా సంధ్యావందనం చేస్తారు. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం సూర్యుడు మధ్యాహ్నం సమయంలో ఎక్కడైతే ఉంటాడో ఆ సమయంలో కూడా సంధ్యావందనం చేస్తారు. సాయంకాలం కూడా సూర్యాస్తమయం అవుతుంది అనగా ఆ సమయంలో ప్రారంభమై సూర్యాస్తమయం అయ్యే వరకు సంధ్యావందనం అనే కార్యక్రమాన్ని చేస్తారు. బ్రాహ్మణుడిగా పుట్టినవాడు అగ్నిహోత్రాన్ని నిస్వార్థంగా సేవించాలి గనక బ్రహ్మచారిగా ఉన్న సమయంలో అగ్నికార్యాన్ని చేస్తాడు. గృహస్థాశ్రమాన్ని తీసుకున్న తర్వాత ఔపాసన కార్యక్రమాలు చేస్తాడు. అలా వానస్థ వానప్రస్థాశ్రమాన్ని తీసుకునే వరకు ఈ సంధ్య అగ్నికార్యము అగ్నిహోత్రము నిర్వహింపజేసుకుని ఆ తర్వాత అందులోనే ఐక్యమవుతాడు బ్రాహ్మణుడు. అందువలన ఈ సంధ్యావందనము అగ్నికార్యము హరిశంకర్ గురుగారి సహకారంతో ఆయన యొక్క పరిశ్రమతో నిర్వి నిర్విరామంగా నిర్విఘ్నంగా వేద విద్యార్థులు బ్రహ్మచారులు తమ యొక్క సమయాన్ని వీళ్ళు ఇక్కడ కేటాయించడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ యొక్క కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేసుకోవడం జరుగుతుందండి.
మరి మన సనాతన ధర్మాన్ని భారతదేశంలో పెంపొందించడానికి శ్రీ మహాసుబ్రహ్మణ్య వేద వేదాంగ విద్యాపీఠం లాంటి వేద పాఠశాలలు ఎంతో తోడ్పాటిస్తున్నాయి. మరి ఇలాంటి వేద పాఠశాలలను మునుముందు ఇంకా ఎన్నో మన భారతదేశంలో నెలకొల్పాలని కోరుకుంటుంది AKHANDAJYOTHI.
ఉపాస్మై గాయతా నరః పవమానాయేందవే అభిదేవాం ఇయక్షతే అభిదేవధునాపయోధర్వాణో అశిశ్రయుః దేవం దేవాయ దేవయో సనః పవస్వ శంగవే సంజనాయ శమర్వతే శమ్రాజన్నోషధీభ్యః బభ్రవేనుస్వతవసే రుణాయది విస్పృశే సోమాయ గాథమర్చత హస్తచ్యుతేభిరద్రిభిः సుతం సోమం పునీతనా మఘావాధావతా మధో నమసేదుపసేదత దధ్నేదభిశ్రీణీతనా.